ప్రియ విశ్వాసులారా, నేటి పరిశుద్ధ గ్రంథ పఠనాలను ధ్యానం చేయటానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకునే మొదటి పఠనము దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనం నుండి పదవ వచనం వరకు. నేటి మొదటి పఠనములో దానియేలు యొక్క ప్రార్థన గురించి మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఇజ్రాయెల్ ప్రజలు బాబిలోను దేశములో శిక్ష అనుభవిస్తున్న తరుణములో దానియేలు దేవునికి మొరపెట్టుకుంటున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలు పాపం చేశారని, దానికి ప్రతిఫలముగా వారు శిక్షను అనుభవిస్తున్నారు. వారి యెడల దయ చూపించమని వేడుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయిన దేవ, నీవు మహితాత్ముడవు. నీ ఆజ్ఞలను విధులను అనుసరించట మాని పాపులము దుష్టులమై చెడుగా ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారము. దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు అనేక మంది ప్రవక్తల ద్వారా సందేశాలు అందించి ఉన్నాడు. రాజులకు, అధిపతులకు, ప్రజలకు సందేశాన్ని అందించారు. కానీ దేవుని యొక్క సందేశాలను ప్రజలు పాటించలేదు. అందుకనే వారు శిక్షను అనుభవిస్తున్నారు. నేటి మొదటి పట్టణములో దానియేలు ఇజ్రాయెల్ ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. వారి యెడల దయని చూపించమని ప్రార్థన చేస్తున్నాడు. మనము చాలా సందర్భాల్లో దేవుని యొక్క ఆజ్ఞలకు వ్యతిరేకంగా జీవిస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా జీవిస్తారో అటువంటి వారిని దేవుడు దీవిస్తాడు. ఈరోజు మనము ధ్యానం చేసుకునే సువిశేషము లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఆరో వచనం నుండి ముప్పై ఎనిమిదో వచనం వరకు. నేటి సువార్త ద్వారా యేసు ప్రభు మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్నాడు. మనము ఇతరుల యెడల దయ, జాలి, ప్రేమ, కరుణ కలిగి జీవించాలన్న విషయాన్ని ప్రభు తెలియచేస్తున్నాడు. ప్రియా మిత్రులారా, మీ తండ్రి వలె మీరును కనికరం గలవారై ఉండుడు. తండ్రి కనికరం గలవాడు. మన దేవుడు దయ చూపించేవాడు, ప్రేమను చూపించేవాడు. ఆయన యొక్క ప్రేమ అపారమైనది. ఆయన యొక్క ప్రేమ పరిధి లేనిది. ఎందుకంటే దేవుడు తన ప్రియ కుమారుని మన కొరకు ఈ లోకానికి పంపాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారు వచనంలో మనం చదువుకుంటున్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడు కూడా నాశనము చెందక ఆయన అట్లు చేసెను. దేవుడు మన కొరకు తన కుమారుని కూడా త్యాగం చేసి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, కాబట్టి మనం కూడా ఇతరుల ఎడల కరుణను చూపించాలి, ఇతరుల ఎడల జాలి చూపించాలి, ప్రేమను చూపించాలి అనే విషయాన్ని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు మనకు తెలియచేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మరొక విషయాన్ని ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. పరులను గూర్చి మీరు తీర్పు చేయకుడు, పరులను ఖండింపకుడు, అప్పుడు మీరును ఖండింపబడరు. ఇతరులను ఖండించవద్దు, ఇతరులకు తీర్పు చెప్పవద్దు అంటున్నాడు. అంటే ఇతరులకు తీర్పు చెప్పేటప్పుడు మనము కనికరముతో తీర్పు చెప్పాలి.
వారిని నాశనం చేయటానికి మనము తీర్పు చేయకూడదు. వారిని బాగు చేయటానికి, వారిని రక్షించటానికి తీర్పు చేయాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ఇతరుల ఎడల మనం కఠినంగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఇతరుల గురించి తీర్పు చెప్పవలసినప్పుడు చాలా కఠినంగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. కానీ మన విషయంలో మాత్రం చాలా ఉదార స్వభావంతో తీర్పు చేసుకుంటాం. ప్రియా సహోదరి సహోదరులారా, యేసు ప్రభువు మనకు తెలియజేస్తున్నాడు. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము యాభై ఏడు వచనంలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. మీకు ఏది సముచితమో దానిని మీరు నిర్ణయించుకొనుడు అంటున్నాడు. అంటే మనకు ఏది మంచిదో అది మనము నిర్ణయించుకోవాలి, మనం పరిశీలించుకోవాలి. మనం ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా జీవిస్తే అది మనకు మంచిదో అని నిర్ణయం తీసుకోవాలి. ఎటువంటి వ్యక్తులతో మనము సహవాసం చేయాలో, స్నేహం చేయాలో పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, మరొక విషయాన్ని కూడా ప్రభువు నేటి సువార్త ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. పరులకు మీరు వసగుడు, మీకును వసగబడును. కుదించి అదిమి పొర్లిపోవు నిండు కొలమానముతో వసగుడు. ఇతరులకు మనము ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఉదార స్వభావంతో ఇవ్వాలి. ఉదార స్వభావంతో, ప్రేమతో, జాలితో ఇచ్చినప్పుడు మనకు ఎంతో గొప్ప బహుమానం దొరుకుతుంది అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. నీవు ఏ కొలతతో కొలుస్తావో అదే కొలత నీకు కూడా కొలవబడుతుంది అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనము ఎప్పుడు కూడా ఇతరుల ఎడల జాలి చూపించినప్పుడు దేవుడు మన ఎడల కరుణను చూపిస్తాడనే విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నేను స్తుతిస్తున్నా, మహింపరుస్తున్నా, ఘనపరుస్తున్నా. ఓ గొప్ప దేవుడా, దానియేలు ప్రవక్త ఇజ్రాయెల్ ప్రజల కొరకు ప్రార్థన చేశాడు. మేము కూడా ఇతరుల కొరకు, ఇతరుల అవసరాల కొరకు ప్రార్థన చేసే గొప్ప మనసును మాకు దయచేయండి. నేటి సువార్త ద్వారా నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు కనికరం కలిగి జీవించమంటున్నాడు. ప్రభువా, మాకు దయను, జాలిని, ప్రేమను దయచేయండి. ఇతరుల యెడల కనికరం కలిగి జీవించటానికి మాకు గొప్ప మనస్సును ప్రసాదించండి. ప్రభు, ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న ప్రతి వారిని కూడా నీకు సమర్పిస్తున్నాం. మా అందరి హృదయాల్లో అనేక కోరికలున్నాయి, అనేక విన్నపాలున్నాయి. అన్నిటిని కూడా నీ పాదాల చెంత ఉంచుతున్నాం. నిశ్చితమైతే వాటన్నిటిని కూడా దయతో మన్నించండి. ప్రభువా, ప్రార్థన చేస్తున్న వారిలో ఎవరైతే శాంతి లేక, సమాధానం లేక, ఆరోగ్యం లేక ప్రార్థన చేస్తున్నారో అటువంటి వారందరూ కూడా నీ స్వస్థతను ప్రసాదించమని మానాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.